మా హోటల్లో బెండకాయ కర్రీ ఈ స్టైల్లో చేస్తే మాత్రం కస్టమర్లు చాలా ఇష్టపడేవారండి. ఆ స్టైల్ ఏంటో ఈరోజు మీకు క్లియర్గా ఈ వీడియోలో చెప్పడం జరిగిందండి. హాయ్ అండి, నమస్తే, నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి బెండకాయ కర్రీ అండి. చాలామంది చేస్తారు కానీ టేస్ట్ ఎక్కడో మిస్ అవుతుందంటారు. కానీ అలా ఏముండదండి. ఈసారి మాత్రం వంట రాని వారు కూడా ఈజీగా నేర్చుకోండి, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా వేరే లెవెల్కి తీసుకెళ్తుందండి. ఫస్ట్ వచ్చేసి నేను కొన్ని బెండకాయలు తీసుకున్నానండి. బెండకాయలు వచ్చేసి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ బెండకాయకు కటింగ్ ఎలా చేయాలో కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఈ స్టైల్ వద్దండి. బెండకాయ కర్రీకి ఎప్పుడైనా సరే ఒకే ఒక్కసారి మీరు నేను చెప్పిన పద్ధతి పాటించండి. కొంచెం ఇలా పొడుగ్గా కట్ చేసేయండి. మరీ సన్నగా వద్దు, మరీ పొడు మరీ పొడుగ్గా వద్దు. ఈ స్టైల్లో చూడండి, మీడియం సైజు. ఒక్క బెండకాయలో నాలుగు నాలుగు పీసులు, అంటే కొంచెం పెద్దగా ఉంటే ఐదు వరకు కట్ చేసేయండి. ఇలా కట్ చేసేయండి. నేను వీడియోలో ఎలా చూపించానో అలా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. బెండకాయ కర్రీ అనేది వేరే లెవెల్కి తీసుకెళ్తుంది టేస్ట్ అనేది. తర్వాత దానికి వచ్చేసి హాఫ్ కేజీ బెండకాయకు వచ్చేసి ముప్పావు కేజీ టొమాటో తీసుకున్నానండి. ముప్పావు కేజీ టొమాటో తీసుకొని నీట్గా వాష్ చేసి తర్వాత ఒక నాలుగు ఉల్లిపాయలు, చిన్న సైజ్ అండి. ఒకవేళ పెద్ద సైజ్ అయితే రెండు ఉల్లిపాయలు తీసుకోండి. రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసేయండి. ఎంత వీలుంటే అంత సన్నగా కట్ చేసేయండి. నేను చెప్పిన పద్ధతి వెజ్ కర్రీలు ఒకే ఒక్కసారి ప్రయత్నించండి. నేను చెప్తున్నాను కదండి, నాది పూర్తి గ్యారంటీ. నేను కర్రీ పాయింట్ కూడా నడిపాను కాబట్టి అనుభవంతో చెప్తున్నాను. కర్రీ పాయింట్, మిల్ సెక్షన్స్ అన్నీ నడిపాను, అంటే ఎన్నో రకాలుగా చేస్తుంటాను. మీరు అర్థం చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. నీకు టొమాటో కూడా నేను చెప్పిన పద్ధతిలో కట్ చేసేయండి. ఎలా పడితే అలా కాకుండా ఇలా కట్ చేసేయండి. టొమాటో కూడా ఇలా కట్ చేస్తే తొందరగా కర్రీ అనేది చాలా త్వరగా మగ్గుతుంది. మిక్సీ పట్టాల్సిన అవసరం లేదండి. బెండకాయ పులుసుకైతే మిక్సీ పట్టాలి, దీనికి అవసరం లేదండి. టొమాటో టొమాటో కూడా మ్యాక్సిమం పండు తీసుకోండి. ఇంకా పండు వల్ల ఇంకా టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. తర్వాత ఆయిల్ గోరువెచ్చగా కాగుతున్నప్పుడు బెండకాయ కట్ చేసాం కదండి, బెండకాయ వేసేయండి. ఆయిల్లో ఖచ్చితంగా వేయాలండి. దీనివల్ల కొంతమంది బెండకాయ ఎందుకు ఇష్టపడరంటే బంక ఉంటుంది అనుకుంటారు. లేదండి, ఏ బంక ఉండదు, ఏ జిగురు, కొంతమంది జిగురు అంటారు, కొంతమంది బంక అంటారు, అది ఏది ఉండదండి. న్యాచురల్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఇలా వేయడం వల్ల ముద్ద ముద్దకు బెండకాయ కర్రీ అనేది తినొచ్చండి. అలా ఉంటుంది, అంత టేస్ట్ పెరిగిపోతుంది. ఇప్పుడు బెండకాయ మనం ఎప్పుడు తీయాలంటే వెంటనే తీసేయద్దు. వెంటనే తీసేస్తే మళ్ళీ బంక వస్తుంది. కొంచెం వేగిన తర్వాత పైన ఉన్న కాడల దగ్గర కొంచెం కలర్ అనేది కొంచెం గోల్డ్ కలర్ వస్తుందండి. అప్పుడు తీసేయాలి బెండకాయ అనేది.
ఇప్పుడు కూడా కాలేదండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇప్పుడు కూడా కాలేదు. ఒక రెండు మూడు నిమిషాలు టైం పడుతుంది. చూడండి, ఇప్పుడు గోల్డ్ కలర్ అయింది. అంటే ఇప్పుడు తీసేయాలండి. ఇప్పుడు తీసేసి ఒక గిన్నెలో వేసుకోండి. మొత్తం ఒక గిన్నెలో వేసుకోండి. గిన్నెలో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక కప్పు ఆయిల్ తీసుకొని దాంట్లో ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చి ఇలా కట్ చేసి వేసేయండి. తర్వాత ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ కట్ చేసిన ఉల్లిపాయ వేసుకోవాలి. కట్ చేసిన ఉల్లిపాయ వేసుకొని అది కొంచెం కలర్ మారే వరకు ఉంచండి. ఎక్కువ కూడా అవసరం లేదండి, కొంచెం చాలు. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు. సింపుల్ అండి, ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవచ్చు. ఆవాలు ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూను వేసిన తర్వాత తర్వాత కరివేపాకు వేసేయాలండి. కరివేపాకు అనేది మీ లెవెల్కు తగ్గట్టు ఎంత ఉంటే అంత వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, రెండు మీ చాయిస్ అండి. తర్వాత ఇప్పుడు టొమాటో అనేది వేసేయాలండి. మనం చూడండి, నేను ఎలా కట్ చేసానో అలా కట్ చేసిన టొమాటో అనేది వేసేయాలి. వేసిన తర్వాత టొమాటో అనేది బాగా మగ్గాలండి. ఇప్పుడు వెంటనే కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం అస్సలు వేయొద్దండి. టొమాటో అనేది పూర్తిగా మగ్గిపోవాలి. అంటే మనం మిక్సీ పడితే ఎలా వస్తుందో అలా అయ్యే వరకు టొమాటో ఉంచండి. ఇక అంటే దాదాపుగా ఒక ఏడు నుంచి పది నిమిషాల వరకు పట్టొచ్చు. అందుకే నేను వీడియో ఏం చేస్తానంటే స్కిప్ చేయకుండా పిన్ టు పిన్ను అన్ని అన్ని చూపిస్తానండి. ఎందుకంటే చిన్న పొరపాటు కూడా జరిగే జరగొద్దు. ఒక్కసారి వీడియో చూస్తే మొత్తం చేసేయాలండి. మళ్ళీ మళ్ళీ వీడియోలు అయ్యో అయ్యో మళ్ళీ ఎక్కడో మిస్ అయింది అనేలా చూసుకోవద్దు. చూడండి, ఇప్పుడు మగ్గింది, మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. చూడండి ఎలా మగ్గిపోయిందో, పూర్తిగా మగ్గిపోయింది. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి, మీ రుచి తగ్గట్టండి. ఒకసారి టేస్ట్ చేయండి, తక్కువ ఉందంటే మళ్ళీ వేసుకోండి. మ్యాక్సిమం టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది, రెండు టేబుల్ స్పూన్ అయితే ఇంకా బరాబర్ సరిపోతుంది. తర్వాత కారం కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ ఖచ్చితంగా పడుతుందండి.
ఇక్కడ కారం అనేది కానీ కారం అనేది మీ మీ చాయిస్ దగ్గర చూసుకోండి. ఎందుకంటే కారం అనేది ఒక దగ్గర ఎక్కువ ఉంటుంది, ఒక దగ్గర తక్కువ ఉంటుంది. కాబట్టి మీ చాయిస్ దగ్గర చూసుకోండి. చూడండి, టమాటా కూడా ఎలా మగ్గిపోయిందో, పూర్తిగా మగ్గిపోయింది. మన ఎలా వచ్చిందంటే మన పచ్చడి టైప్ వచ్చేసింది. దీంట్లో కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. కాబట్టి సాల్ట్ కారం విషయంలో మాత్రం కాస్త చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మొత్తం మగ్గిపోయింది కాబట్టి లైట్గా కొన్ని వాటర్ పోసేయండి. ఇంకా మీకు ఒక చిన్న సీక్రెట్ చెప్పనా, కొంచెం నిమ్మ సైజు కంటే నిమ్మ నిమ్మ సైజు కంటే నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఒక రెమ్మ చింతపండు వేసేయండి. ఇంకా టేస్ట్ అనేది ఇంకా వేరే లెవెల్ వెళ్ళిపోతుందండి. నిజం ఈ మాట నేను కొంచెం అంటే కొంతమంది ఇష్టపడతారు ఇష్టపడరు, కానీ అందుకే వీడియో చెప్పలేదు. కొంచెం ఒక రెమ్మ వేసుకోండి, ఇంకా ఇంకా టేస్ట్ వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇది బెండకాయ పులుసు అంటారు, కొంచెం ఎక్కువ వాటర్ పోస్తే ఏం అవసరం లేదండి. ఏది కాదు, బెండకాయ పులుసు కాదు, బెండకాయ కర్రీ. మీకు టేస్ట్ రావాలంటే మాత్రం కొంచెం నిమ్మ నిమ్మకాయ రసం ఏమన్నా నిమ్మకాయ కొంచెం నిమ్మకాయ అది వేసుకోండి, కొంచెం చింతపండు నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోండి. ఇప్పుడు బెండకాయ బెండకాయలు అనేది వేసుకోవాలండి. చూసారా, ఇంతేనండి కర్రీ అనేది ఇంతే సింపుల్గా అయిపోయింది. ఇది ఒక మగ్గే వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఉంచండి. ఎప్పుడు ఇంట్లో బెండకాయలు తెచ్చినా కూడా ఈ స్టైల్ ఒక్కసారి ఫాలో కాండి, టేస్ట్ అయితే వేరే లెవెల్కు వెళ్ళిపోతుంది. నేనేం చెప్పానంటే ఇందాక కొంచెం నిమ్మకాయ సైజు కంటే కొంచెం చిన్న సైజు చింతపండు వేసేయండి, దానివల్ల టేస్ట్ అనేది అమాంతంగా పెరిగిపోతుంది. మరీ చింతపండు ఎక్కువ వేయద్దండి, పులుపు వస్తుంది. కాబట్టి నిమ్మకాయ సైజు చిన్న నిమ్మకాయ సైజు కంటే కొంచెం అలా టచ్ చేయండి అంతే, దానివల్ల టేస్ట్ వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది. మీరు నమ్మండి, ఈ స్టైల్లో కర్రీ చేయండి. నేను ఎప్పుడు కర్రీ పాయింట్లో కానీ రెస్టారెంట్లో చేసినా కూడా ఇదే పద్ధతిలో చేస్తానండి. కర్రీ అయితే ఎంత ఇష్టంగా తింటారంటే వైట్ రైస్లోకి ముద్ద ముద్దకు తినేస్తారండి. ఇంతేనండి. ఇంకా ఏమన్నా కావాలంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, మీ ప్రతి కామెంట్ చూస్తూ ఉంటాను, రిప్లై ఇస్తూ ఉంటాను. అలాగే కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏం కావాలో అది కూడా నా కామెంట్ పెడుతూ ఉండండి. ఓకేనండి, ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు మీకు ప్రతి వీడియో నా దాంట్లో ఉంటాయండి. బిర్యానీ కానీ ఏ టు జెడ్ ఉన్నాయండి, మీకు అన్ని ఉపయోగపడే వీడియోలు ఉన్నాయి. ఓకే, చాలా thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.